హాయ్ అండి, ఈరోజు మనం ఒక కప్పు గోధుమ పిండితో స్వీట్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్వీట్ దోశలు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి, అరకప్పు బెల్లము, ఒక కప్పు వాటర్ పోసాను. ఇప్పుడు బెల్లం మొత్తము ఇలా స్టవ్ మీద కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు మరొక గిన్నెలోకి మొత్తం వడపోసుకుందాం. ఇలా వడపోసుకుంటే రాళ్ళు అలా ఏమన్నా చెత్త ఏమన్నా ఉంటే కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వడపోసుకుంటే నీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు అందులోనే ఒక ఫుల్ కప్పు గోధుమ పిండి వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందాం. అందులోనే కొద్దిగా సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే స్వీట్ అనేది బాగుంటుంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుందాం. మనం దోశ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఉండలు అనేది ఏమాత్రం లేకుండా ఇలా నీట్గా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసి కొంచెం అలా లూజుగా ఉండేటట్లు కలుపుకుంటే సరిపోతుంది. మనకు దోశకు వచ్చేటట్లు ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెడదాం. 10 నిమిషాల తర్వాత చూడండి ఎలా ఉందో, పిండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా గుంతగరట తీసుకొని ఇప్పుడు దోశలు వేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఇప్పుడు దోశలు వేసుకుందాం. చూడండి, మంట సిమ్లో పెట్టుకొని దోశలు వేసుకోవాలి. స్వీట్ దోశలు చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా దోశ వేసిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం కొంచెం వేసుకొని ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని దోశలు కాల్చుకుంటే బాగా కాలుతాయి. మంట ఎక్కువ పెట్టామంటే పైన బాగా కలర్ వచ్చేస్తుంది, లోపలంతా పచ్చి పచ్చిగా అలాగే ఉండిపోతుంది. చూడండి, ఇలా నీట్గా కాల్చుకుందాం. చూడండి, అన్ని ప్లేట్లోకి తీసి పెట్టాను కదా, ఎంత బాగుండే చూడండి. చాలా మెత్తగా చాలా బాగా వచ్చినాయి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా 10 నిమిషాల్లో చేసి పెట్టచ్చు. చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు. చూడండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.